నమస్కారం, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం లక్ష్మీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న కల్లు కమల దావుద్ మాట్లాడుతూ తమపై నమ్మకంతో లక్ష్మీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆమె భర్త కల్లు దావుద్ మాట్లాడుతూ గతంలో తమకు రెండుసార్లు ఉప సర్పంచ్గా, ఒకసారి ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి ఆదరించి గెలిపించారని అన్నారు. అలాగే తన సతీమణి కల్లు కమలాను కూడా ఆదరించి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వేడుకున్నారు.
సర్పంచ్గా కమలా దావీదు అని మేము పోటీ చేస్తున్నాము. ఎందుకంటే గతములో నేను 2 దఫాల ఉప సర్పంచ్గా చేసి ఉన్నాను, ఒకసారి ఎంపీటీసీగా చేసి ఉన్నాను. కనుక ఊరు యొక్క మంచి చెడ్డలు నాకు తెలిసి ఉన్నవి. కనుక గ్రామ పెద్దలందరూ వారి ఇష్ట ప్రకారమే నేను పోటీ చేస్తున్నాను. కనుక మీరందరూ ఓటు వేసి నన్ను గెలిపించగలరని నా యొక్క కోరిక. కాంగ్రెస్ తరఫున సురేఖ మేడం గారి ఆధ్వర్యంలో పోటీ చేస్తున్నాను. సురేఖ ప్రేమసాగరరావు గారి నాయకత్వంలో నేను పోటీ చేస్తున్నాను. గ్రామ పెద్దలందరూ నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నటకు నిర్ణయించారు. కాబట్టి వారి కోరిక మేరకు నేను సర్పంచ్గా గెలిస్తే వారి కోరిక మేరకు అన్ని ఉపాధి పనులు కానీ ఏ పనులైనా నేను చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. నేను లక్ష్మీపూర్ గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
మా
సతీమణి కమలను అత్యధిక మేరకు గెలిపించి ఆశీర్వదించగలరని నా యొక్క మనవి. నాకు పోతుపల్లి, అంకతపల్లె, లక్ష్మీపురం అను విలేజ్లు ఉండేవి. నేను లక్ష్మీపురము అంకతపల్లెకు పోవడానికి ఒక రోడ్డు బ్రిడ్జి కట్టించాను. అదేవిధంగా పోతుపల్లి శ్మశాన వాటికలో బోర్వెల్స్ వేయించాను. నీటి కొరత ఉన్నప్పుడు లక్ష్మీపురం బెస్తగూడెంలో పైప్ లైన్ వేయించి పై దాకా నీళ్లు అందించడం జరిగింది. మరి ఆ పనులన్నీ నేనే చేశాను. నేను అదేవిధంగా మా యొక్క అభివృద్ధి పనులు, అభివృద్ధి చూసి మరి మా యొక్క ఎమ్మెల్యే గారైన ప్రేమసాగర్ రావు గారు మరి మా విలేజ్కి 30 ఇండ్లు ఇచ్చి ఉన్నాడు. 30 ఇండ్లు పూర్తిగా కట్టుతున్నారు. కొన్ని కొన్ని అయినాయి, కొన్ని ఇంకా పునాదులు లేచి పిల్లర్స్ లేచి ఉన్నాయి. మొత్తం మీద 30 ఇండ్లు మాకు ఈసారి ప్రేమసాగర్ రావు గారి పేరుతో మాకు అంది ఉన్నవి. మరి మేమందరము ఆ ఇండ్లను కట్టుకుని మరి సంతోషంగా జీవించగలం. 170 రేషన్ కార్డులు కొత్తవి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఉచిత కరెంటు బిల్లు, కరెంటు జీరో బిల్లు, అదే కాకుండా ఇందిరమ్మ చీరలు, అదేవిధంగా సన్న బియ్యం, ఇంకా ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నవి. కనుక లక్ష్మీపూర్ గ్రామ నివాసిని ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు తెచ్చి మన గ్రామంలో అభివృద్ధి చేస్తామని కోరుతూ మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. లక్ష్మీపూర్ గ్రామం నుండి.
మంచిర్యాల జిల్లా.
లక్ష్మీ గ్రామం నుండి కల్లు దాది గారు, కమల గారు సర్పంచ్ పోటీ చేయడం జరుగుతుంది. మాకు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగున్నది. మా ప్రేమ సార్ గారు ఎన్నో పనులు చేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా సన్న బియ్యం, కరెంటు బిల్లు, అదేవిధంగా రుణమాఫీ ప్రతి ఒక్కటి చేయడం జరుగుతుంది. కావున రెండుసార్లు మాకు ఇప్పటికీ అభ్యర్థి రెండుసార్లు ఉప సర్పంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీ చేయడం జరిగింది. ఈ గ్రామాల్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో దానికి పరిష్కారంగా పని చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని మేము ఈ అభ్యర్థి పెట్టడం జరిగింది. భారీ మేరతో గెలిపించారు. మీ అందరం కలిసి కోరుకుంటున్నాం.